ప్రపంచం ఇంకా శూన్యంలో ఉన్నప్పుడు ఒక దివ్యనాదం అనంతాకాశంలో వినిపించింది, ఓం. ఆ ఓంకార ధ్వనిలోంచి జన్మించాయి ఐదు పవిత్ర అక్షరాలు న, మ, సి, వ, య. మొదటి అక్షరం న భూమి తత్వాన్ని సూచిస్తుంది. ఇది స్థిరత్వాన్ని, ఆధారాన్ని, హిమాలయాల వంటి శక్తిని తెలియజేస్తుంది. తర్వాత వచ్చిన అక్షరం మా. ఇది జలతత్వం. ఇది పవిత్రత, భావోద్వేగాలు, జీవన ప్రవాహాన్ని సూచిస్తుంది. మూడవ అక్షరం సి. ఇది అగ్నికి ప్రతీక. ఇది శక్తి, మార్పు, ఆత్మజ్యోతి యొక్క చిహ్నం. నాలుగవ అక్షరం వ. ఇది వాయుతత్వాన్ని సూచిస్తుంది. ఇది ప్రాణవాయువు, జీవన శక్తి, హృదయంలో ఊపిరి తీసుకునే శక్తి. చివరి అక్షరం య. ఇది ఆకాశాన్ని సూచిస్తుంది. ఇది శూన్యం కాదు. అది ప్రతిధ్వనికి మూలం. విశ్వాన్ని కప్పే అనంతమైన ఆకాశం. ఈ ఐదు అక్షరాలు న, మ, సి, వ, య పంచభూతత్వాలను సూచిస్తాయి. వీటిని జపించటం ద్వారా మనం భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశంతో మమేకమవుతాము. ఇది శివుని చైతన్యానికి నమస్కరించటం.